శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, మీరందరూ కూడా ఇప్పుడు మీ చెవులను రిక్కరించి వినండి. ఎందుకంటే మీకు చాలా ఖరీదైన షాక్ ఇచ్చే ఒక ప్రత్యేకమైన వార్త అయితే వచ్చేసింది. అవును స్నేహితులారా, మీ పూర్వీకుల ఆస్తిని కబ్జా చేయబోతున్నారు. గొర్రె చర్మంలో దాగి ఉన్న తోడేళ్లు ఇప్పుడు తన నిజ స్వరూపాన్ని చూపించబోతున్నారు. లోపల ఇంత మోసం, కపటం దాగి ఉందని మీరు ఎప్పుడు ఊహించి ఉండరు. ఇంత పెద్ద సంఘటన మీ జీవితంలో జరుగుతుందని మీరు కూడా మీరు అనుకోని ఉండరు. కానీ ఇప్పుడు ఎక్కువ ఆలోచించకండి, ఎందుకంటే సమయం లేదు. మీరు అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే ఈ వీడియో మీ చేతుల్లోంచి జారిపోతే మీకున్న అత్యంత విలువైన వస్తువు పోయినట్లే. అది బహుశా ప్రస్తుతం మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉండవచ్చు, మీరు దాని యజమాని అయి ఉండవచ్చు. కానీ ఈ ప్రపంచం ఏదో కుట్ర పన్నుతుంది. స్నేహితులారా, మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. స్నేహితులారా, మీకు ఎన్ని పనులున్నా సరే కేవలం ఒక పది నిమిషాలు ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇలా చూసినంత మాత్రాన మీకైతే నష్టమైతే ఏమీ జరగదు. స్నేహితులారా, మేము చెప్పేది కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే కేటాయించాలి. ఎందుకంటే ఈ రోజు మీ గౌరవం, మీ జీవితంలోని కొన్ని విలువైన ఆస్తుల గురించి మాట్లాడబోతున్నాం. కాబట్టి మీరు వీటిని తెలివి తక్కువగా నిర్లక్ష్యం చేయవద్దు. లేకపోతే అంతా నాశనం కావచ్చు. తప్పుగా అనుకోవద్దు, కానీ మీ జాతకం అలాంటి వార్తను బయటపెట్టింది. దానిని చూసిన తరువాత బహుశా మీ ఎవరిపైనా నమ్మకం ఉండదు. మీరు నమ్మడం మానేస్తారు. ఎందుకంటే ప్రజలు మోసం చేశారు. మొదట మన వారుగా నటిస్తారు, కానీ తరువాత మనకు అపరిచితులుగా మారిపోతారు. అవును స్నేహితులారా, ఈ రోజు మీరు శ్రద్ధ పెట్టని దానిపై మేము మీ దృష్టిని కేంద్రీకరిస్తాము. మీరు చింతించకండి. మీరు ఈ వార్తను చాలా మంది ముహూర్తంలో మంచి సమయంలో చూస్తున్నారు. మీరు ఒక పని చేయండి, ఈ వీడియోను లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై పార్వతీయే నమః మరియు జై కాలభైరవ అని తప్పకుండా రాయండి. ఆ తర్వాత చూడండి వారి ఆశీర్వాదం మీకు కోరినట్లుగా ఎలా లభిస్తుందో, భగవంతుడు మీకు అన్ని విధాలా ఎలా సహాయం చేస్తాడో కామెంట్ సెక్షన్ లో రాయడం మర్చిపోవద్దు. అవును స్నేహితులారా, మీరు ఇప్పుడు ఏమి ఆలోచిస్తున్నారో మాకైతే తెలుసు. మీ మనసులో ఎలాంటి ప్రశ్నలు తలెత్తుతున్నాయో మాకు తెలుసు. మా పూర్వీకుల వంశపారంపర్యమైన భూమి మనది అయినప్పుడు దానిని ఎవరు తమ వైపుకు తిప్పుకోవాలనుకుంటున్నారు? ఆ పరిచితుడికి అంత అవసరం ఎందుకు వచ్చింది? ఆ పరిచితుడు ఎవరు? అతను మన వెనక ఈ మోసం ఎందుకు చేస్తున్నాడు? అతనితో మనకేం సంబంధం అని మీరు తప్పకుండా ఆలోచిస్తారు. ఈ సమాచారం కోసం మేము చెప్పాలనుకుంటున్నాము. సంబంధం చాలా తీవ్రమైనది. అవును స్నేహితులారా, అతను అపరిచితుడే, కానీ దాని స్వాధీనం చేసుకోవడానికి అతని ఉద్దేశం వేరు. దాని గురించి ఈ రోజు మేము పూర్తిగా సత్యాన్ని బయట పెడతాము.
మీరు విన్నప్పుడు మీ కళ్ళ తడి అవ్వడం ఖాయం. కానీ ఈ రోజు మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. మీ హక్కు కోసం ఏ స్థాయికైనా వెళ్ళాలి. ఎందుకంటే మిత్రులారా, ఏదైతే నాదో దాని నా నుండి కబ్జా చేయడానికి ఈ ప్రపంచంలో ఏ మొనగాడు పుట్టలేదు. అవును స్నేహితులారా, ఎందుకంటే దేవుడి నియమాలు లేని చోట అన్యాయం జరుగుతుంది. కానీ ఈ కలియుగంలో దేవుడు లేకుండా మనిషి ఏమీ కాదు. ఆ దేవుడు లేకుండా మనిషి ముందుకు వెళ్ళలేడు, వెనకకు వెళ్ళలేడు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మీరు చింతించకండి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో జరగబోయే దానిని నవ్వుతూ చూడండి. ఎందుకంటే ఇప్పుడు మీ ఆట ప్రారంభం కాబోతుంది. ఆ అపరిచితులు మీ నిజస్వరూపాన్ని చూస్తారు. వారు చాలా సులభంగా మీ నుండి లాభం పొంది పారిపోతారని, మీరు చూస్తూ ఉండిపోతారని, మీరు వారిని ఏమీ చేయలేరని వారు భావిస్తున్నారు. కానీ ఈ రాశిలోని జాతకులకు ఎంత తెలివి ఉందో వారికి ఇంకా తెలియదు. మీరు పైకి తెలివిని ఉపయోగించినట్లు కనిపించినా, మౌనంగా ఉన్నట్లు కనిపించినా, వారి మాట ప్రారంభమైనప్పుడు వారి ముందు ఎవరూ నిలబడలేరు. ఈ రాశి జాతకులు ఎంత తెలివైన వారో మాకు తెలుసు. కానీ ఈ రోజు మీరు కొంచెం తెలివితోనే పనిచేయాలి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు రాబోయే మలుపు మీకు కొంచెం కఠినమైనదిగా రుజువు అవుతుంది. అది మిమ్మల్ని పరీక్షిస్తుంది. కానీ మీరు ఆ పరీక్షల్లో కూడా విజయం సాధించాలి. ఎందుకంటే స్నేహితులారా, మీ జాతకంలో ఓటమి రాశి లేదు. కాబట్టి మీరు ఓటమిని అంగీకరించకూడదు. ఈ చిన్న చిన్న కష్టాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ప్రజలు ఎల్లప్పుడూ మీ నుండి లాభం పొందడానికి మార్గాలనైతే వెతుకుతూనే ఉంటారు. కానీ మీరు వారికి పాఠం నేర్పించకపోతే, వారికి ఉచితంగా మీ లాభాన్ని ఇస్తే ఈ ప్రపంచం మిమ్మల్ని సామాన్యుడిగా భావిస్తుంది. కానీ మీరు ఎవరి ముందు సామాన్యుడిగా ఉండకూడదు. మీ బలహీనతను ఎవరికి చెప్పవద్దు. లేకపోతే ఒక రోజు మీరు చాలా బాధపడతారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రజలు మన బలహీనతల సహాయంతో మన హక్కులను తమ వైపుకు తిప్పుకుంటున్నారు. కానీ నిజానికి ఇంకొక విషయం కూడా చెప్పబడింది. ఎవరి హక్కు వారికి మాత్రమే లభిస్తుంది. మీరు ఎంత ప్రయత్నించినా, అది డబ్బైనా, భూమైనా, లేదా ఏదైనా ఇతర వస్తువైనా, మీరు ఇతరుల హక్కును తీసుకోలేరు. ఒకవేళ మీరు అలా చేయాలని ధైర్యం చేస్తే మీరు దాని ఫలితాన్ని రుణంగా చెల్లించవలసి ఉంటుంది. ఈ రుణం మీరు ఎప్పుడు ఊహించినంతగా ఉంటుంది. స్నేహితులారా, మీరు భయపడుతున్నట్లయితే భయపడడం మానేయండి. ఎందుకంటే మీ జీవితంలో ఇప్పుడు అంతా సురక్షితంగా ఉంటుంది. మా మాటలను మీ జీవితంలో పాటించడం ప్రారంభిస్తే చాలు. మేము చెప్పే చోట జాగ్రత్తగా ఉండడం ప్రారంభిస్తే మీరు ధనవంతులుగా ఉంటారు, ధనవంతులుగానే ఉంటారు. ఎందుకంటే నిజాయితీగా ఉండేవారి గుర్తింపు చాలా దూరాలకు వ్యాపిస్తుంది. మీరు నిజాయితీ పరులు అని మాకు తెలుసు. మీ రాశి ఆ విషయాన్ని చూపిస్తోంది. కాబట్టి మీరు నిశ్చింతంగా ఉండండి. ప్రశాంతంగా ఈ సమాచారాన్ని స్వీకరించండి. ఇప్పుడు గురువు గారి నుండి ఒక సలహా వచ్చింది. దానిని శ్రద్ధగా విందాం. స్నేహితులారా, జీవితంలో ఎప్పుడు ఓటమిని అంగీకరించవద్దు. ఎందుకంటే మనసుతో ఓడిపోయిన వారు శరీరం ద్వారా కూడా ఓడిపోతారు.
మీ పతనంలో మీ ఓటమి లేదు. మీరు మనిషి, దేవుడు కాదు, అవతారం కాదు. పడిపో, లే, నడు, పరిగెత్తు. మీరు చాలాసార్లు ఓడిపోతారు, కానీ ప్రతిసారి ఓడిపోరు. ఏదో ఒక రోజు మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. వారంటారు, మీపై మీకు నమ్మకం ఉంటే అది మీకు బలం అవుతుంది. మీరు జీవితంలో విజయం సాధిస్తారు. ఇతరులపై నమ్మకం ఉంచితే మీరు విఫలమవుతారు. జీవితంలో మీరు పడిపోవడం నేర్చుకోనంత వరకు మీరు లేవడం కూడా నేర్చుకోలేరు. స్నేహితులారా, మీరు జీవితంలో ఒకసారి పడిపోతేనే మీరు రెండవసారి విజయం సాధించగలరు. ఒకసారి పడిపోగానే ఓటమిని అంగీకరించవద్దు. స్నేహితులారా, ఆ ఓటమి తరువాత విజయం కూడా లభించవచ్చు. మన గురువు గారు ఇలా అంటున్నారు, జీవితంలో ఏ విజయం కూడా చాలా త్వరగా, చాలా సులభంగా రాదు. మనం చాలా కష్టపడాలి, చాలా ప్రయత్నించాలి. జీవితంలో మనం పడిపోవాలి కూడా, పడి లేవాలి కూడా. ఒకసారి పడిపోయిన వ్యక్తి మళ్ళీ ప్రయత్నిస్తే అతని విజయం ఖచ్చితంగా అవుతుంది. ఈ ప్రపంచం ఇంతే. ఇక్కడ మీరు సహనం వహిస్తే అంతా పొందుతారు. సహనం లేకపోతే ఏమీ పొందలేరు. అందుకే సహనం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే సహనం యొక్క ఫలితం ఎల్లప్పుడూ తీపిగానే ఉంటుందని వారు అంటారు. ఈ ప్రపంచంలో అసాధ్యం అంటూ ఏదీ లేదు. మనం ఆలోచించగలిగిన పనులన్నీ చేయగలం. మనం ఇప్పటి వరకు ఆలోచించని వాటిని కూడా ఆలోచించగలం. అందుకే మేము ఈ పనిని చేయలేము, ఈ పని మా వల్ల కాదు, మేము ఇందులో ఓడిపోతాము అని మీ మనసులో ఎప్పుడు పెట్టుకోకండి. స్నేహితులారా, మీకు బలం ఉంటే, మీలో విశ్వాసం ఉంటే, నమ్మకం ఉంటే, ఏదైనా చేయగల సత్తా ఉంటే మీరు జీవితంలో ఏదైనా చేయగలరు. మీరు ఏ పనిని చేయలేరని కాదు, ఏ పనైనా మనిషి మాత్రమే చేస్తాడు. అందుకే మీరు ఏదైతే ఆలోచించగలరో దానిని చేయగలరు కూడా. స్నేహితులారా, మనిషి ఏదైనా చేయాలని సంకల్పించుకుంటే అతను చేయలేని పని ఏది జీవితంలో లేదు. మీరు జీవితంలో ఎంత విఫలమైనా విజయం మీకోసం మార్గాల్లో నడవడం ప్రారంభిస్తే ఒకరోజు మీకు విజయం తప్పకుండా లభిస్తుంది. అందుకే ముందుగా మీ మనసును ఓడిపోనివ్వద్దు. మీపై నమ్మకం ఉంచండి. ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు శక్తివంతులుగా ఉంచుకోండి. బలహీనులుగా ఉంటే జీవితంలో ఎప్పటికీ బలహీనులుగానే ఉండిపోతారు. అవును స్నేహితులారా, ఈ ప్రపంచం మిమ్మల్ని భయపెడుతుంది, బెదిరిస్తుంది. ప్రజలు మిమ్మల్ని జీవితంలో ఓడించాలని చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎవరికి ఎప్పుడు భయపడకండి. ఈ రోజు మీరు భయపడితే మీరు జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేరు. కాబట్టి గురువు గారి ఈ మాటను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఈ జ్ఞానం మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై గురుదేవా అని తప్పకుండా రాయండి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. స్నేహితులారా, ఇప్పుడు రాబోయే ఇరవై నాలుగు గంటల గురించి కూడా తెలుసుకోండి. స్నేహితులారా, మీరు ఈ సమయంలో మీ జీవితంలో ఎవరిని కూడా గుడ్డిగా నమ్మడం మీ జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు కావచ్చు. ముఖ్యంగా భూమి, ఆస్తి విషయాలలో. ఎందుకంటే ఈ సమయంలో మోసంతో మీ భూమిని ఎవరైనా కబ్జా చేయవచ్చు. వారు మీతో మోసం చేయవచ్చు. మీ నమ్మకాన్ని చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. ఈ సమయంలో మీకు అన్యాయం జరగవచ్చు. కాబట్టి మీరు అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం.
ఈ రోజు మీరు ఆస్తి, భూమి, ఎక్కువ ఆస్తుల విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మడం మీ జీవితంలో పెద్ద తప్పు కావచ్చు. ఈ రోజు మీరు ఈ తప్పులను అస్సలు చేయకూడదు. లేకపోతే మీరు చాలా బాధపడవలసి రావచ్చు. ఈ ఇరవై నాలుగు గంటల సమయంలో మీరు ఏ పని చేసినా చాలా తెలివిగా చేయాలి. ఈ రోజు మీరు ఎక్కడైనా ఆస్తి, భూమిని కొనుగోలు చేస్తున్నా లేదా అమ్ముతున్నా మీరు కొనుగోలు చేస్తున్నట్లయితే చాలా తెలివిగా కొనుగోలు చేయాలి. మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ డబ్బు పోకుండా, మీ పేరు మీద ఆ ఆస్తి రిజిస్టర్ కాకుండా, మోసం జరగకుండా చూసుకోవాలి. మీరు అలాంటి తప్పు చేయకండి. ఈసారి ఏదైనా కొనుగోలు చేసే ముందు దానిని మీ పేరు మీద నమోదు చేయించుకోండి. ఆ తరువాత మాత్రమే పూర్తి డబ్బును ఎవరికైనా ఇవ్వండి. లేకపోతే స్నేహితులారా, మీతో చాలా పెద్ద మోసం జరగవచ్చు. స్నేహితులారా, మీరు ఎవరినైతే నమ్ముతారో మీకు ఎక్కడో మోసం జరగవచ్చు. కాబట్టి ఈ రోజు మీరు మీ జీవితంలో ఈ విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. మీరు జీవితంలో ఏదైనా చేయాలనుకుంటే చాలా ప్రశాంతంగా చేయండి. దాని గురించి ఎవరికి తెలియనివ్వవద్దు. మీరు జీవితంలో ఏమి చేస్తున్నా ఏమి పొందుతారు అనేది ఎవరికి తెలియదు. స్నేహితులారా, కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు మన జీవితంలో ఉంటారు. వారు మనల్ని రెచ్చగొడుతుంటారు. ఆ విషయం మనకు లభించక ముందే దానిని దూరం చేస్తారు. కాబట్టి మీరు జీవితంలో ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. అందులో స్నేహితులారా, మీరు జీవితంలో ఏదైనా పని చేసే ముందు దాని గురించి ఎవరితోనూ అంతగా మాట్లాడకండి. లేకపోతే ఇది మీకు సమస్య కావచ్చు. స్నేహితులారా, అది మీ జీవితంలో జరగక ముందే దూరంగా వెళ్ళిపోవచ్చు. కాబట్టి మీరు అంత తెలివి తక్కువ వారు కాదని, ఇంత పెద్ద తప్పు చేసి మీ కాళ్లను మీరే నరుక్కోరని మాకైతే నమ్మకం ఉంది. అందుకే జీవితంలో మరీ అమాయకంగా ఉంటే ప్రజలు ఎల్లప్పుడూ దానిని ఉపయోగించుకుంటారు. అందుకే కొంచెం వంకరగా ఉండడం కూడా అవసరం. పరిస్థితి ఎలా ఉంటే ఆ విధంగా మనిషి ఉండాలి. ఎందుకంటే స్నేహితులారా, ఈ ప్రపంచంలో ఎప్పుడు ఎవరు ఏ సమయంలో మారతారో చెప్పడం చాలా కష్టం. అందుకే ఇక్కడ ప్రజలపై మీకంటే ఎక్కువ నమ్మకం పెట్టుకోవద్దు. ఆ వ్యక్తి మనకు సహాయంలో మద్దతు ఇస్తాడని ఎప్పుడు అంతగా ఆశించవద్దు. స్నేహితులారా, ఈ ప్రపంచంలో ప్రజలు ఒకటి చెప్తారు, మరొకటి చేస్తారు. అందుకే ప్రజల మధురమైన మాటలకు ఎప్పుడు పడిపోవద్దు. లేకపోతే ఇది మీ జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు కావచ్చు. కాబట్టి రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు మీ జీవితాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోండి. ఈ రోజు మీరు కేవలం పొగడ్తలు చేసేవారికి, ఇటు కథలు అటు కథలు చెప్పేవారికి, ఇతరుల కుటుంబాలను ఎల్లప్పుడూ విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించే వారికి, ఇతరుల జీవితాల్లో నిప్పు పెడతారని మేము చెప్పాలనుకుంటున్నాము. కాబట్టి మీరు జీవితంలో అలాంటి వ్యక్తులకు చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ రోజు వారు ఇతరులను విచ్ఛిన్నం చేస్తుంటే, ఇతరుల జీవితాల్లో నిప్పు పెడుతుంటే ఒక రోజు మీ జీవితంలో కూడా నిప్పు పెట్టవచ్చు. మీ కుటుంబం కూడా విచ్ఛిన్నం కావచ్చు. మీ జీవితం కూడా చెల్లాచెదురు కావచ్చు. అందుకే జీవితంలో ఎల్లప్పుడూ కూడా చెడు ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తులకు దూరంగా ఉండండి. ఎల్లప్పుడూ ఇతరులకు చెడు చేయడానికి ప్రయత్నించే వారికి, ఇతరులకు ఎల్లప్పుడూ బాధ కలిగించే వారికి కూడా దూరంగా ఉండండి. స్నేహితులారా, బాధ కలిగించే వారికి ఒక రోజు శిక్ష లభిస్తుంది. కానీ మీరు వారితో ఉండి మీరు వారికి మద్దతు ఇస్తే, మీరు ఏమి చేయకపోయినా వారితో ఉంటే మీరు కూడా దాని పర్యవసనాలు అనుభవించవలసి ఉంటుంది. అందుకే ఎప్పుడు చెడు వ్యక్తులతో ఉండకండి. ఎప్పుడు ఎవరితోనూ తప్పు చేయకండి. ఎప్పుడు ఎవరికి తప్పు చేయమని సలహా ఇవ్వకండి. స్నేహితులారా, జీవితంలో ప్రతిదానికి లెక్క ఉంటుంది. మీరు ఏమి చేయకపోయినా ఇతరులకు తప్పు మార్గంలో నడవమని సలహా ఇస్తే అది ఒకరోజు మీకు కూడా చెడు కర్మగా పరిగణించబడుతుంది. అందుకే జీవితంలో ఎల్లప్పుడూ చెడు విషయాలకు దూరంగా ఉండండి. చెడు పనులు ఎప్పుడు చేయకండి. స్నేహితులారా, ఇరవై నాలుగు గంటలలో భగవాన్ శ్రీ కాలభైరవ మీ అందరిపై గొప్ప ఆశీర్వాదం కురిపిస్తారు. దానితో మీ జీవితంలో చాలా పెద్ద మార్పులు కూడా జరగబోతున్నాయి. ఈ రోజు మీకు అనేక పెద్ద ప్రయోజనాలు లభిస్తాయి. మీరు ఎల్లప్పుడూ వెనకబడి ఉండే పనులలో మీకు ముఖ్యమైన అవకాశాలు లభిస్తాయి. మీ జీవితంలో జరుగుతున్న సమస్యలు, మీ జీవిత కార్యాలయాల్లో ఎల్లప్పుడూ జరుగుతున్న అడ్డంకులు, మీ జీవితంలోని ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. స్నేహితులారా, మీ మనసులో ఉన్న బాధ తొలగిపోతుంది. మీ జీవితంలో చుట్టూ తిరుగుతున్న సంక్షోభం, మీ జీవితంలో ఏ కష్టం మీ బాధకు కారణమైందో రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితం నుండి ఆ దుఃఖం కూడా దూరమవుతుంది. మనసులోని ఆందోళనలు కూడా తొలగిపోతాయి. ముఖంపై సంతోషం ఉంటుంది. ఈ రోజు కష్టాల పేరు లేకుండా పోతుంది. మీ జీవితంపై కష్టాలు మరణ రూపంలో తిరుగుతుంటే ఈ రోజు భగవాన్ కాలభైరవ మీ జీవితంలోని అన్ని అడ్డంకులను తొలగిస్తారు. ఇక మీ జీవితంలో చాలా పెద్ద ఆనందం, చాలా అదృష్టం ఇస్తారు. దానికోసం మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు ఆ వస్తువులు కూడా లభించడం ప్రారంభమవుతుంది. ఈ రోజు మీ కష్టం కూడా ఫలిస్తుంది. చాలా కాలం నుండి ఆగిపోయిన మీ పని పూర్తవుతుంది. మీరు స్నేహితులారా, ఒక పని పూర్తి చేయడానికి ఇప్పుడు కష్టపడుతుంటే మీ కష్టం కూడా విజయం సాధిస్తుంది. మీ కష్టం ఫలితం చూపిస్తుంది. కెరియర్ లో కొత్త అవకాశాలు లభించవచ్చు. వ్యాపారంలో అదృష్టం తోడవుతుంది. దానితో మీ వ్యాపారం వేగంగా ముందుకు సాగుతుంది. వ్యాపారంలో మీకు చాలా మంచి లాభాలు కూడా వస్తాయి. మరియు స్నేహితులారా, ఈ సమయంలో ఈ రాశిలోని దుస్తుల వ్యాపారం చేసే జాతకులకు చాలా మంచి సమయం రాబోతుంది. స్నేహితులారా, వారికి ఇప్పుడు జీవితంలో వారి దుస్తుల వ్యాపారంలో చాలా లాభాలు లభించబోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు విజయదశమి మొదలయ్యింది కాబట్టి ప్రతి ఇంట్లో, ప్రతి కుటుంబంలో అందరూ బట్టలు కొనుగోలు చేస్తారు. దానితో దుస్తుల వ్యాపారంలో దుకాణాలలో చాలా రద్దీ ఉంటుంది. దానితో మిత్రులారా, వ్యాపారులకు చాలా మంచి లాభాలు కూడా లభించవచ్చు. వ్యాపారం చేసే వారికి ఈ సమయంలో చాలా మంచి సమయం ఉంటుంది. లాభాల అవకాశాలు కూడా చాలా బాగా ఏర్పడతాయి. ఈ సమయంలో ప్రజలతో మంచిగా మాట్లాడండి. ఏ కస్టమర్ అయినా మీ దుకాణానికి వస్తే మీరు వారితో మంచిగా ఉండండి. దానితో ఎదుటి వారికి మీ పట్ల ఎలాంటి అవమానం కలగకుండా లేదా వారికి ఏ మాటైనా బాధ కలిగించకుండా చూసుకోండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ వాళ్ళ సహకారం కూడా మీకు లభిస్తుంది. ఈసారి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే మీ ప్రతి నిర్ణయం మీ జీవితంలో మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీరు జీవితంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే ఆలోచించి మాత్రమే తీసుకోవాలి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోవడం మీకు పెద్ద తప్పు కావచ్చు. మీరు మీ పని జీవితంలో ఎక్కడైనా ముందుకు వెళ్లాలనుకుంటే ఏదైనా నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఒకసారి మీ కుటుంబ సభ్యుల సలహా కూడా తీసుకోండి. జీవితంలో ఏ పనిని మీ ఇష్టానుసారం చేయవద్దు, లేకపోతే ఇది మీ జీవితంలో నష్టం కలిగించే అవకాశంగా మారుతుంది. దీనిని గుర్తుంచుకోవాలి. ప్రేమ జీవితంలో కొత్త శక్తి వస్తుంది. విద్యార్థులకు చదువుల విజయం సాధించే సంకేతాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. రోజువారీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. డబ్బుకు సంబంధించిన మీ ప్రణాళికలు ఈ రోజు విజయం సాధించవచ్చు. దానితో మీరు చాలా సంతోషంగా కనిపిస్తారు. మరియు స్నేహితులారా, మీకు కలిసి వచ్చే రెండు శుభవార్తల గురించి కూడా తెలుసుకుందాం. మొదటిది, తులారాశి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు గతంలో చేసిన అప్పులు తీర్చేందుకు ఒక మంచి మార్గం దొరుకుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన మీ డబ్బు తిరిగి వస్తుంది. వ్యాపారం చేసే వారికి కూడా కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కష్టపడిన దానికి తగిన ఫలితం దక్కుతుంది. ఈ అదృష్టం వల్ల మీ ఇంట్లో ధనం నిలవడమే కాకుండా మీ కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏదైనా కొత్త వ్యాపారం లేదా పెట్టుబడి గురించి ఆలోచిస్తున్నట్లయితే అది మీకు మంచి లాభాలైతే తెచ్చిపెడుతుంది. మరియు రెండవ శుభవార్త ఏమిటంటే మీ ఇంట్లో సంతోషం, సామరస్యం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. ప్రేమ సంబంధాలలో కొత్త ఉత్సాహం వస్తుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పెళ్లి కాని వారికి మంచి వివాహ సంబంధం కుదురుతుంది. అదే విధంగా మీ ఆరోగ్యం కూడా బాగా మెరుగుపడుతుంది. దీర్ఘకాలికంగా ఉన్న అనారోగ్య సమస్యలు నయమవుతాయి. ఈ అదృష్టం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, సంతోషంగా ఉంటారు. మీ మనసుకు ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, మీకు ఎదురయ్యే కష్టాలను అధిగమించడానికి, మీ జీవితంలో సానుకూలతను పెంచడానికి ఒక శక్తివంతమైన పరిహారాన్ని కూడా చెప్తున్నాము. స్నేహితులారా, ఈ రోజు శివాలయాన్ని సందర్శించి శివలింగానికి జలంతో అభిషేకం చేయండి. శివుడికి మీ సమస్యలను చెప్పుకొని వాటిని తొలగించమని కోరుకోండి. ఇది మీ మనసును శాంతిస్తుంది. అలాగే మీ కష్టాలను కూడా దూరం చేస్తుంది. మరియు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత నవగ్రహ స్తోత్రం చదవండి. ఇది మీ జీవితంలో అడ్డంకులను తొలగించి మీకు అదృష్టాన్ని మరియు విజయాన్ని తెచ్చిపెడుతుంది. మరియు తులారాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.